తెలిసిన వాళ్ళ అమ్మాయి చక్కని చుక్కండి, సన్నగా ఉంటుంది, బక్కపల్చగా ఉంటుంది, అంటే అంత అందంగా ఉంటుంది. కానీ చిన్న చిన్న విషయాలకి అలసిపోతూ ఉంటుందండి. మనం ఫ్యాట్గా ఉంటేనే ఫాటీ లివర్ ఉంటుంది, లేకపోతే బాగా బరువు పెరిగిపోయిన వాళ్ళకే ఫాటీ లివర్ వస్తుంది, రెగ్యులర్గా మందు కొట్టి సిగరెట్ తాగే వాళ్ళకే అనుకుంటున్నాం కదా. ఈ అమ్మాయికి ఫాటీ లివర్ వచ్చిందండి, మామూలుగా కాదు. 2-3 రోజులు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. చాలా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి 1,00,000 రూపాయలు 2 లక్షలు ఖర్చు పెడితే తప్పించి బయటపడలేని పరిస్థితి. మన ఆడపిల్లల్లో చాలామంది ఇలాగే ఉన్నారు, కావాలంటే చెక్ చేసుకోండి. ఏం లేదండి, కాస్త పని చేస్తే అలసట, ఈ పక్కటెముకల్లో కాస్త నొప్పి వస్తుందంటే ఇక ఫాటీ లివర్ వచ్చినట్టే. మనం ఏమనుకుంటామంటే ఫాటీ లివరు అంటే లివర్ చుట్టూ కొవ్వు పట్టేస్తూ ఉంటుంది కదా, ఓన్లీ తిని కూర్చునే వాళ్ళకి, అంత బరువు పెరిగిపోయిన వాళ్ళకి అనుకుంటున్నాం కదా. వర్కౌట్ చేయని వాళ్ళకి, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వర్కౌట్ చేయని వాళ్ళకి. ఎందుకు వర్కౌట్ చేయని వాళ్ళు అంటే, ఒకప్పుడు వర్కౌట్ చేయకపోయినా ఇది వచ్చేది కాదు, ఇప్పుడు వచ్చేస్తుందంటే పిల్లలు ఎక్కువగా ఏం తింటున్నారు, నానా చెత్త తింటున్నారు, జంక్ ఫుడ్ అండి. నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, నాన్ ఆల్కహాలిక్ ఫాటీ లివర్ అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. మీరు కూడా టెస్ట్ చేసుకోవచ్చు, గూగుల్లో కొట్టి చేయండి. ఆల్కహాల్ తాగే వాళ్ళకంటే కూడా తాగని వాళ్ళకి, అంటే ముఖ్యంగా ఆడపిల్లలు మరీ విపరీతం అయిపోయిందండి వాళ్ళకి. ఫుడ్ ఆర్డర్ పెడితే జంక్ ఫుడ్డే, బయటికి వెళ్తే జంక్ ఫుడ్డే. వాళ్ళు అదేదో ప్యాషన్ అనుకుంటూ ఉంటారు, వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కదా, అబ్బా అది వెరీ టేస్టీనే, ఇది చాలా ఇదే అదే అని. మగపిల్లలు కూడా తక్కువేం కాదు, వాళ్ళు ఉన్నారు. సరే, విషయానికి వచ్చేస్తానండి. ఏ పని పాట లేకుండా ఖాళీగా కూర్చునేది ఆ పిల్ల. అంటే చూడ్డానికి సన్నగానే ఉండేది, బక్కపలచగానే ఉండేది, అందంగానే ఉండేది. కానీ లోపల రోగం వచ్చేసిందండి. ఏం రోగం? లివర్ చుట్టూ ఫ్యాట్ పెరిగిపోయింది, అది తెలీదు. ఏమనుకుంటారు, అబ్బా ఇంత సన్నగా ఉంది, దేనికి ఫాటీ లివర్ ఏంటి, అదిగో ఆడికి రావాలి లేకపోతే దానికి రావాలి అనుకుంటాం కదా. వర్కౌట్ చేయని వాళ్ళకి ఫాటీ లివర్ వచ్చేస్తుంది అనేది నా ఉద్దేశం అండి. అంటే ఈ ఎలాగూ జంక్ ఫుడ్ మానరు కదా, ఇది ఆ లివర్ చుట్టూ చక్కగా పెరిగిపోతుంది, పెరిగిపోయి పెరిగిపోయి ఒకరోజు బయటపడుతుంది, ఆ రోజు ఫైనల్ డే అవుతుంది. సో మన ఆడపిల్లలు అలా ఉండొద్దు. ఆడపిల్లలు ఏముంది, మగపిల్లలు కూడా, మనం కూడా ఒక్కోసారి అలా ఉండొద్దు అనుకుంటే వర్కౌట్లోనే కరుగుద్దండి, అంతకు మించి ఏం లేదు. వర్కౌట్ అంటే మళ్ళీ పొలోమని జిమ్ములకి వెళ్ళమని అంటలేదు. వచ్చే సంవత్సరం ఎలాగో గట్టిగా ఏదో చేద్దాం అనుకున్నాం కదా, ఈ సంవత్సరం స్టార్ట్ చేయండి. ఎన్ని రోజులు ఉందో చూశారు కదా, ఈ డిసెంబర్లో ఈ 4 రోజులు మీరు మొదలెట్టగలిగితే, కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, నాకు భలే హ్యాపీ అనిపించిందండి. నేను మొదలెట్టేసాను, ఏది ఫుడ్ హ్యాబిట్స్ దగ్గర నుంచి, వర్కౌట్ దగ్గర నుంచి, మంచి మంచి లైఫ్ స్టైల్ లక్షణాలు కొంతమంది మొదలెట్టేసామండి, వచ్చే సంవత్సరం సూపర్గా చేస్తామంటున్నారు. సో మరి మీరు కూడా దయచేసి మీ ఆడపిల్లలకి మగపిల్లలకి ఈ విషయం తెలియచేయండి. ఒరే లివర్ పోతే ఇంకేం చేయలేము అని చెప్పండి వాళ్ళకి. అప్పుడైనా కాస్త వర్కౌట్ మీద దృష్టి పెడతారు. డైలీ ఒక గంట, అది వాకింగా ఇంకోట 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 మీ ఇష్టం ఏదైనా కానీ. లేకపోతే ఇదిగో ఫాటీ లివర్ ట్రెండ్ ఇలా చెప్తుంది, భయపెట్టాలని కాదు.